జేడీయూ అధినేత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అటు ఇండియా కూటమికి, ఇటు బీహార్లోని సంకీర్ణ భాగస్వామ్య పార్టీ ఆర్జేడీకి జలక్కిచ్చారు. దానికి కారణం ఒక్కటే, కర్పూరి ఠాకూర్జీకి భారతరత్న ప్రకటించడంతో బుధవారం నాడు మాజీ సీఎం కర్పూరి ఠాకూర్ శత జయంతి కార్యక్రమంలో మాట్లాడుతూ ఆయన ఆశయాలు అడుగుజాడల్లో తాను నడుస్తున్నామని, ఆ మేరకు వంశపారంపర్య రాజకీయాలకు ఒకే కుటుంబానికి చెందిన వారికి పార్టీ పదవులు కట్టబెట్టడానికి తాను వ్యతిరేకమని వ్యాఖ్యానించారు. వెనకబడిన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన కర్పూరి ఠాకూర్కి దేశ అత్యున్నత పురస్కారాన్ని ప్రకటించడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేస్తూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని పొగడ్తలతో ముంచెత్తారు. రాష్ట్రంలోని మహాఘట్బంధన్ కూటమి ప్రభుత్వంలో ఆర్జేడీకి చెందిన తేజస్వి యాదవ్ ఉప ముఖ్యమంత్రిగా ఉండగా లాలూ మరో తనయుడు తేజ్ ప్రతాప్ మంత్రిగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. నితీష్ వ్యాఖ్యలపై లాలూ తనయ రోహిణి ఆచార్య విరుచుకుపడ్డారు. కొందరు నేతలు అడ్డదారుల్లో ఎదిగిన వైనాన్ని మరిచిపోయి ఎదుటివారిపై బురద జల్లుతుంటారని సోషల్ మీడియాలో పేర్కొంటూ పరోక్షంగా నితీష్ను విమర్శించారు. ఈ ఒక్క విషయంతో నితీష్ కుమారు పరిపూర్ణంగా బీజేపీకి అంకితం కావడానికి ఓపెన్ డోర్స్ అయ్యాయని భావించడంలో తప్పులేదు. అసలు కర్పూరి ఠాకూర్కు భారతరత్న ప్రకటించడం వెనక భారతీయ జనతా పార్టీ వ్యూహం చాలా మంచిదిగా ఉంది. సారస్వత ఎన్నికలు దగ్గరికి వచ్చేస్తున్నాయి. బీహార్ జనాభాలో 13.1 కోట్లలో 60% మంది వెనుకబడిన వర్గాలే. వారికి కర్పూరి ఠాకూర్ ఆరాధ్య దైవం. రాష్ట్రంలో 40 లోక్సభ స్థానాల్లో వారి ప్రభావం చాలా అధికం. కర్పూరి ఠాకూర్కు అవార్డు ఇవ్వడం వల్ల ఆయనను గౌరవించినట్లు అవుతుంది. ఆ వర్గాల విస్తృత ఓట్ బ్యాంక్ మద్దతు కూడగట్టుకున్నట్టు అవుతుంది. పైగా ఇండియా కూటమికి పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్న నితీష్కి ఇది మాస్టర్ స్ట్రోక్ కాని మాస్టర్ స్ట్రోక్. ఇప్పటికే ఆయన లాలూ వారి కుటుంబ పాలనలో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తన పార్టీని కాపాడుకుంటూ అదేవిధంగా ఇండియాకి అంటే ఇండియా కూటమికి దూరంగా జరిగి బీజేపీకి దగ్గర కావడం వల్ల తను నష్టపోయేదేమీ లేదనేటటువంటిది ఆయన వ్యూహం. 2019 లోక్సభ ఎన్నికల్లో నితీష్ కుమార్ జేడీయూ 16 సీట్లు, బీజేపీ 17 సీట్లు గెలుచుకున్నాయి.
లోక్ జనశక్తి పార్టీ 6 చోట్ల విజయం సాధించింది. ఈసారి 400 లోక్సభ స్థానాల్లో గెలవాలని భావిస్తున్న నేపథ్యంలో ఇండియా కూటమిని బలహీనపరిచి తాము ఎక్కువ సీట్లు గెలుపొందాలంటే ఏం చేయాలో ఆలోచించిన బీజేపీ బీహార్ని కేంద్రంగా చేసుకొని మాస్టర్ స్ట్రోక్ విసిరింది. ఇండియా కూటమికి ఆ దెబ్బ గట్టిగానే తగిలింది. ఇప్పటికే మమతా బెనర్జీ కలిసి పోటీ చేయనని చెప్పేశారు. అలాగే ఆప్ కూడా పంజాబ్లో కలిసి పోటీ చేయనని చెప్పేశారు. ఇదంతా చూస్తూ ఉంటే మూడోసారి కూడా మోడీ విజయం ఖాయంగా కనిపిస్తోంది. అయితే మెజారిటీ లక్ష్యంగా అడుగులు వేయడానికి కలిసి వచ్చిన నితీష్కు ఏ విధంగానూ నష్టం లేకుండా అతనికి తగినటువంటి విధంగా సాయపడబోతూ ఉంది. మొత్తం బీహార్ అసెంబ్లీలో 243 మంది సభ్యులు ఉన్నారు. 122 మంది మద్దతు అవసరం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి. రాష్ట్రీయ లోక్దళ్ ఆర్జేడీ అంటే లాలూజీకి 79 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మహాకూటమి నుంచి బయటపడ్డ బీజేపీకి ఉన్న 82 సీట్లతో తన 45 సీట్లు కలుపుకుని ప్రభుత్వాన్ని తిరిగి ఏర్పాటు చేసుకుంటాడు నితీష్ కుమార్. ఒక రకంగా నితీష్ పునరాగమనం కోసం బీజేపీ సిద్ధంగా ఉంది. బీజేపీని ఆలింగనం చేసుకునేదానికి నితీషు సిద్ధంగా ఉన్నారు. మొత్తానికి ఈ రసవత్తరమైన రాజకీయ పోరాటంలో ఎవరు విజయం సాధిస్తారు అనేది ముందు ముందు చూద్దాం. ఇప్పటికీ ఇది విశేషం. మళ్ళీ మరో మంచి ఆసక్తికరమైన విశేషంతో కలుద్దాం. జై హింద్.